హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటున్నాము. మా అమ్మ అయితే ఇప్పుడు క్యారెట్ తురుముతుంది, కట్ చేస్తుంది, ఉల్లిపాయ పొట్టు తీసింది. ఇప్పుడు వీటితో ఏం చేయబోతుందో ఏమో మరి. క్యారెట్
లెమన్ రైస్ చేస్తున్నా, కిచడీ చేస్తున్నా, రెండు
మరి లెమన్ రైస్ చల్లకుండా ఇందాక నుంచి అసలుకి చంపుతున్నా ఇందాక నుంచి లెమన్ రైస్
నా కోసం చేసుకున్నా, మీకోసం మీకు కిచడీ చేస్తున్నా. మీకు కొద్దిగా కొద్దిగా చేస్తున్నా నేను, అందుకే కొద్దిగా.
నాకద్దు.
ఓకే, అందుకే ముందే అడుగుతున్నా. రైస్ కడిగి పెట్టా, కడిగిన దాంట్లో కొంచెం వండుకొని నేను లెమన్ రైస్ చేసుకుంటా, మిగిలింది మీరు కిచడీ తినేసేయండి.
Hello, hi hi hi.
Hi చెప్పు విరాట్.
ఇక్కడ ఏమైందిరా ముక్కు మీద?
వాడే గీరుకున్నాడు గోరుకు. దీవెన్ ఇటా నాని,
హాయ్ హాయ్ కుప్ప.
వీడే విచిత్రంగా ఉందా ఇది?
ఇది
ఇది ఇది ఇది
తగ్గిపోయిందా కుప్ప నీకు? అది దెబ్బ
వద్దు, వాటర్ పోతాయి. ఇట్రా విరాట్.
కొంచెం కొంచెం తగ్గిపోయి
ఏది కనపడట్లేదా?
అది పూర్తి తగ్గేదాకా స్కూల్కి పోద్దంట.
గీరుకుందిరా.
తిన్నట్లేట్ అప్పుడు పోతుంది.
లే అబ్బా,
అట్లా ఇందాక పోవద్దంట డాక్టర్ చెప్పిండా, నువ్వే అంటున్నావా?
ఓ కారు తీసుకొని పోతున్నాడు విరాట్, కారు తోలుతుండు. ఏయ్
దీవెన్ వాడేమే గుర్తున్నా చెప్పు, మంచం మీద నీ ఇస్సు ఉస్సు ఎడ చూడడం వాడు చేయడం. ఇట్రా నాని,
ఇప్పుడైతే ఇంక వెనక తమ్ముడు ఉన్నాడు.
సర్దొచ్చుగా లగేజ్ చాలా, మీ బట్టలు ఏం కావాలో పెట్టేసుకుంటే
నాకు అస్సలు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందని
ఆడ పడుకున్నా ఒక్కసారి వచ్చి డబ్బా డబ్బా తలుపు సౌండ్ ఎవరు చేసారు? గేటో ఏమో, గేటు గేటు అసలు మంచి నిద్ర పట్టింది.
నేను తలుపే సౌండ్ చేయలే. మీరు అనుకుంటారు కానీ పడుకోరు అంతే.
నువ్వు పడుకోనియ్యరు మీరు.
ఏం చేసినావు అసలు?
ఇక సైలెంట్గా ఉంటే
వాడు నాలుగింటికి వచ్చిండు, మీరు వచ్చిన కానీ నేను సైలెంట్గానే ఉన్నా.
అంత లేదు. ఫోన్ పెట్టి ఆ సౌండ్ పెట్టి పక్కన వీడియోలు పెట్టి ఏ ఊకో
వాడు వచ్చిన కాడి నుంచి అస్సలు నేను సౌండే పెట్టలే నేను. మీ నేను పడుకుంటే మీరు పెడతారు సౌండ్.
అంత సీన్. నేను అస్సలు నేను చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటా, నేను నేను సౌండే పెట్టను. ఇప్పుడు ఇంకా మేము మళ్ళీ బట్టలు సర్దుకోవాలి. మళ్ళీ మా దీవెనమ్మ అయితే ఇక్కడ లేదు, చందు వాళ్ళ ఇంటి దగ్గర, యోధ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది.
దీ దీవెన్ దీవెన్
మళ్ళీ ఇప్పుడు ఊరు వెళ్ళాలి.
దీవెన్ బాబు
ఓ పని చేసి పెడదామమ్మా, బ్యాగులలో ఎప్పుడూ ఒక బట్టలు ఇంకా అట్లే ఉంచుదాం.
అవి వేసుకొని ఇడిసి ఉతికి మళ్ళీ నీ టీ షర్ట్స్
ఈ ఊరికే సర్ది ఊరికే తీసి చిరాకు కొడుతుంది.
నీ టీ షర్ట్స్ ఒక ఫైవ్ సిక్స్ టీ షర్ట్స్ ఏం పెట్టడు.
ఇక ఆయన చెప్పినామంటే మొత్తం తీసి పెడతాడు ఈ సెల్ఫ్లో.
వాడి ఎన్ని పట్ట తెలుసా, వాడికి ఆ బ్యాగ్లో సరిపోతాయి వాడి ఒక్కడివి కదా నాని. ఏది మీరు తీసుకెళ్తారుగా ఆ బ్యాగ్లో సరిపోతాయి. Inners Deeven, T shirts, shorts అంతే అంతే రెగ్యులర్గా వేసుకునేవి. మొన్న కొత్తగా టీ షర్ట్స్ తెచ్చుకుంటావా?
చెప్పింది చెయ్యి ఫస్ట్. వాడికి ఆడుకోండి పాపం, ఇచ్చి ఇచ్చాడు ఆడు ఇచ్చాడు. తమ్ముడు తమ్ముడికి ఇస్తాను, ఇచ్చి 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 ఆడుకోండి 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 ఆడుకోండి.
ఆగా చూద్దాం ఎంత వరకు వచ్చిందో వాళ్ళే చెప్పాలి. ఓకే
దీవెన్, నువ్వు కిచిడి తింటావా లెమన్ రైస్ తింటావా?
ఆగురా, ఎంత వరకు వచ్చింది? ఆగు ఆగు.
ఆగు ఆగు, ఆగినాక నీకేస్తాడు. ఆగు.
దీవెన్, నైన్ అవుతుంది టైము, వెళ్ళి చెప్పిన పని చేయవా కొంచెం? మా దీవెన్ బాబుకి ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయాయి అనమాట.
కిచిడి కిచిడి కిచిడి
ఏం చేయాలి ఇప్పుడు? డే అదే
నేను తీసుకుంటా. అడగండి చూతాడు నేరా.
ఇప్పుడు
డేర్ డేర్ డేర్.
డేర్ వెళ్ళి డ్రెస్సులు బట్టలన్నీ పెట్టుకోవాలి.
ఇది నేను పెట్టుకుంటా, తర్వాత పెట్టుకుంటా.
పో మరి. అట్లా అట్లా చెయ్య ఎప్పుడు అట్లా ఉండదు.
ఆహా తర్వాత ఖచ్చితంగా పెట్టుకుంటా. మీరు వీడియో కూడా తీయండి. ఓకే.
తర్వాత చేస్తారా ఎవరన్నా? టాస్క్ వచ్చినప్పుడు చేస్తారా?
అదే కదా.
ఆహా తర్వాత కూడా చేయొచ్చమ్మా.
ఎట్లా చేస్తారు?
సీన్
చిన్న
ఇదిగోండి మా దీవెన్ బాబు ఆయన డ్రెస్సులన్నీ తీసి బయట
మొత్తం కింద పోసిండా చెత్త.
ఇది నా టవల్, ఇది నా టవల్,
వీడి చెప్పడం కంటే చేసుకోవడం బెటర్ పని.
ఇది ఒకటి నైట్ డ్రెస్,
వి
మళ్ళీ ఇదొక నైట్ డ్రెస్. ఇది మొత్తం ఇన్ అడ్రస్ అడ్రస్
డ్రెస్ అడ్రస్
అసలు అందులో ఏముంది ఏం లేదని చూడడమే లేదు, వంపడమే కిందికి మొత్తం అంతా. ఎప్పుడు నేర్చుకుంటుంది ఈవెన్ పని?
ఏమో అమ్మా
వాళ్ళ అమ్మ నేర్పియట్లే పని.
మడత పెట్టాను కూడా.
మడత పెట్టి మడత పెట్టి. ఓకే అండి, చెప్పాం కదా బట్టలు అయితే సర్దుకుంటున్నామని. ఆల్రెడీ మా దీవెని బాబు చూడండి నా బ్యాగులో పెట్టేసిండు మొత్తం. నేను ఒక్కడియే పట్టినాయి అంట దీంట్లో. నేను మా దీవెని నా పడతాయి అనుకున్నా ఇద్దరివి.
అయితే నేను వేరే దాంట్లో జూట్ బ్యాగ్లో పెట్టుకున్నా.
పెట్టుకో ఇక పట్టవు దీంట్లో.
చూడండి, ఆలోచించకుండా నాకు సంచిలో పెట్టేసి ఇది మాత్రం మంచి.
తర్వాత నాయి పెట్టు.
ఇది ఎన్నిసార్లు తెచ్చుకుంటారు ఎటు వచ్చినప్పుడు అలా ఇంకా లేవా? నలభై నలభై ఐదు షర్ట్స్ ఉన్నాయి ఎప్పుడు
అవును దానికి బటన్ లేదు
అట్లుంటుంది.
అసలు. నేను పాయింటే వద్దన్నా మా ఉమ్మనే పెట్టుకోమంది. ఏమైనా షార్ట్సేగా.
ఓకే పెట్టుకోమన్నా కానీ అదే పెట్టుకోమనిలే. ఇది చూపినా మళ్ళీ మొన్న అటు వెళ్ళినప్పుడు కూడా అదే పెట్టుకున్నారని,
ఎటు
ఇటు వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నారు ఈ మధ్య కూడా.
ఏ
ఇది ఈ మొన్ననే ఐరన్ చేయించింది, ఆల్రెడీ వేసుకొని వేరేది ఇవ్వండి దీని బదులు కబోర్డ్లో ఉంది.
ఓకే, షర్ట్ చేంజ్ అయిపోయింది.
ఒకప్పుడు అసలు బట్టలే ఉండకపోయేది మా ఆయనకి, హ్యాంగర్కే తగిలించి ఒక నాలుగైదు ఉండేవి. ఇప్పుడు నాలుగైదు కాదు, ఈ కబోర్డ్లో పట్టట్లేదు అనమాట, అన్ని షర్ట్స్ అయిపోయినాయి. అవునా కాదా?
అయినాయి,
మరి ఉచ్చు అంటారు ఎందుకు మళ్ళీ?
ఎక్కువ ఏం కొనట్లేగా
అవునా కాదా? ఉట్టికి అందరు ఇచ్చారా ఎన్ని కొన? ఈ మధ్య బాగా షాపింగ్ ఇంట్రెస్ట్ పెరిగింది మీకు.
గిఫ్ట్స్.
కదా నాని. వీడొకడు, వీడు బట్టలు చదువుకొని ఇంత పెద్ద బ్యాగ్ చేసిండు చూడండి. దాంట్లో ఇద్దరికి పెట్టచ్చు అనుకున్నా నేను.
నేను కూడా అదే అనుకున్నా.
మొత్తానికి ఏంటి ఇది ఒకటే మీది ఒకటే.
దీవే సౌండ్ తగ్గిరా.
అక్క బట్టలు పెడతాను. అయినా మమ్మీ కాడ ఇంకో బ్యాగ్ ఉంది కదా, ఉందా?
కాదు నీ మమ్మీ దీంట్లో పెట్టుకోవచ్చు, నా ఒకటే పెట్టచ్చుగా.
ఎందుకు?
మళ్ళీ అన్నీ నాకు తీయాలంటే కింద ఈ పైన మొత్తం
సరే మరి జూట్ బ్యాగ్ అనుకోండి.
ఇంక పెట్టలేక అబ్బా. ఇప్పుడు
తీసా, ఇక్కడే ఉంది, పైనే పెట్టా నేను. అగో ఇట్లా పైన ఇట్లా అంటో. ఇందులో అయితే చాలా పడతాయి. ఇది Gautam model school Srinagar colony branch మా దీవెన్ బాబుకి దీవెన్ అమ్మకి లాస్ట్ ఇయర్ టూ ఉన్నాయి, ఈ ఇయర్ టూ ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా టూ వస్తాయి. ఇవి చాలా సామ్
బుక్స్కి నోట్ బుక్స్కి ఇస్తా, నోట్ బుక్స్కి వాటికి ఇస్తారంటున్నా.
బుక్స్ దీని నిండా వస్తాయి. ఇన్ని బుక్స్ ఇస్తాయి.
అవును లాస్ట్ ఇయర్ బుక్స్ అన్నీ ఏమైపోయినాయి?
తీసేసా, ఇల్లు చిన్నది కదా, మొత్తం అన్నీ ఇరుకవుతున్నాయి అని.
ఇంతకుముందు అయితే మాకు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేది నెక్స్ట్ క్లాస్ వాళ్ళకి మనం అప్పుడు
మా అమ్మ ఉల్లిగడ్డలకి వేసేది
అంటే కొన్ని వేసేది.
టెక్స్ట్ బుక్స్ అయినా గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చేది. మేము గవర్నమెంట్ స్కూలేగా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి కూడా గవర్నమెంటే ఇచ్చేది కదా.
ఓకే
నోట్స్లు ఎట్టాగో రాస్తాం, పనికి రావు.
నేను ప్రైవేట్ నేను ప్రైవేటు
మీరా? నేను గవర్నమెంటే.
సిక్స్త్ వరకు ప్రైవేటు, సెవెంత్ ప్రైవేటే hostel, eighth ninth government, మళ్ళీ టెన్త్ ప్రైవేట్.
okay, రిచ్చా మీరు?
<laughs> చాలా రిచ్.
ఓకే,
నాయి దీని బాగా పడితే ఎట్టుంది దాంట్లో మంచిగా పెడితే
ఇందులోనా?
చాలా ఉంది అది.
అయితే నాయే ఎక్కువదాన్ని దీంట్లో పడతాయి, మమ్మీ దాంట్లో పడతాయా? ఎవరికి కలపొద్దనే కదా మీరు చెప్పింది నాకు.
నాయి నాన్నగాడి ఈజీ, ఏం పెద్ద ఏం ఉండదు.
వాడికి సపరేట్ కావాలంట, అందుకే కదా. ఈ మధ్య అయితే సదరడం, మళ్ళీ చేయడం, మళ్ళీ అన్ని ఇంటికి వచ్చి మళ్ళీ ఉతికి మళ్ళీ ఐరన్ చేయించి మళ్ళీ బీరువాలు పెట్టడం, సెల్ఫ్లు పెట్టే పెట్టడం, మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ తీయడం, ఎక్కడ బ్యాగులు అక్కడ పెట్టడం,
ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరు నెక్స్ట్ వస్తుంది చెప్పి చూడండి.
ఎక్కడ బ్యాగులు అక్కడ పెట్టడం, ఇదే అయిపోయింది కదా. దసరాకి వెళ్ళినాం, దీపావళికి వెళ్ళినాం, ఇంకేంటి ఈవెంట్కి ఈవెంట్కి వెళ్ళినాం, అరకు వెళ్ళినాం,
దీప నాకు నాకు నిద్ర వస్తుందమ్మా. దీపావళి అయిపోయి
మళ్ళీ నిన్న వీళ్ళు ఖమ్మం వెళ్ళేసి వచ్చారు. నిన్న నైట్ వెళ్ళి మళ్ళీ ఈరోజు మార్నింగ్ కల్లా వచ్చేసారు, ఆఫ్టర్నూన్ కల్లా. మళ్ళీ ఈరోజు ఉండి మళ్ళీ నె నెక్స్ట్ టైం మళ్ళీ రేపు ఆఫ్టర్నూన్ తిరగడం తిరగడం అవుతుంది. మమ్మీ పెట్టినా నా దగ్గర పెట్టినా
పడతాయి దీంట్లో పెట్టు, అదే దాంట్లో పెట్టినా ఏం లేదు, పైన పెట్టు. అటు ఉన్నాయి ఇంకా.
ట్రై చేస్తా. నావా ఏవి?
ఎందుకంటే ఉతుక్కోవాలి, మళ్ళీ వేసుకోవాలి, అక్కడ ప్లేస్ ఎట్లుంటుందో ఆరుతుందో అంత చిరాకుగా ఉంటుందని సేఫ్టీగా ఒక రెండు మూడు జతలు ఎక్కువ పెడతాం అనమాట. ఎవరైనా అట్లే పెట్టుకుంటారు. ఊరు వెళ్తే పెట్టుకోము, ఎందుకంటే ఆల్రెడీ ఆడ కొన్ని ఉంటాయి కాబట్టి టెన్షన్ ఉండదు. పెద్ద ఇంట్లో నైట్ వేసుకోవచ్చు, ఉతుక్కోవచ్చు నెక్స్ట్ డే కావాలంటే, కాబట్టి పెద్దగా ఏమి ఉండదు.
ఇంటికాడే ఉంటాం, ఉతుక్కోవచ్చు.
సరిపోయిందా? పడతాయా?
పడతాయి ఉన్నాయి, కాకపోతే మళ్ళీ ఇంత ఎత్తుగా ఎందుకు.
ఇంకా పడతాయి.
ఓకే, ఇదైతే ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా బ్యాగ్లో మళ్ళీ
నీకు సపరేట్గా పెట్టమని ఇచ్చారు, మళ్ళీ దాంట్లోకి అయినాయి. ఇవన్నీ కొత్తవి మా దీవెనమ్మకంటే ఇవన్నీ
ట్యాగ్లు కూడా తీయలే.
ఇది కావాలంట. దీవెన్ బాబు బెల్టా మీద మీదేనా?
నాది ఆయన పెట్టుకున్నాడు. బ్రష్ బ్రష్ పెట్టుకున్నావా?
బ్రష్ మార్నింగ్ బ్రష్ చేయడా?
మార్నింగ్ చేస్తాం కదా,
ఇందులో ఏముంటాయి అంటే moisturiser, sun screen, soap, shampoos, దువ్వెన, సిరప్లు, ట్యాబ్లెట్లు, ఎక్స్ట్రా.
పడుతుంది దాంట్లో.
మెడికల్ షాప్, ఫ్యాన్సీ షాప్ దీంట్లో దీంట్లో ఉంటుంది.
బట్టల షాపు ఇంట్లో ఉంటాయి. ఓకే, ఇదనమాట అండి.
పొద్దున బయలుదేరేటప్పుడు మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఈ వీడియోలో అయితే మీకు మెన్షన్ చేయట్లేదు, నెక్స్ట్ వస్తుంది.
గెస్ చేయండి మీకు ఒకవేళ ఊరికైతే కాదు,
Okay, yes yes guess guess it.
అట్లానే టూర్ కూడా కాదు.
ఎస్, చాలా కాంప్లికేటెడ్గా ఉంది కదా, గెస్ చేయండి.
పడుకుంటున్నాం. Bye, good night.
Bye.